Welcome to A9 TV. మహిళలందరూ ఆర్థిక స్వావలంబన సాధించాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా పిలుపునిచ్చారు. ఈ నెల 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శనివారం నుంచి వారం రోజుల పాటు జిల్లా వ్యాప్తంగా పలు కార్యక్రమాలను నిర్వహించడానికి అధికార యంత్రాంగం పలు ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగా ఏర్పాటు చేసిన ర్యాలీని జిల్లా కలెక్టర్ జెండా ఊపి ప్రారంభించారు. ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద ప్రారంభమైన ఈ ర్యాలీ రిమ్స్ వరకు సాగింది. ఈ ర్యాలీలో పట్టణంలోని వివిధ కళాశాలలు, పాఠశాలలకు చెందిన విద్యార్థులు, అంగన్వాడీ కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా వారం రోజుల పాటు మహిళల హక్కులు, సాధికారతపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ICDS project director Heena Sujan, DCPO Dinesh Kumar, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మీరు కొద్ది ముందుకు జరగరా, కొంచెం యువతలు పెట్టండి, కొద్ది జరపండి, మీ ఫేస్ కనపడట్లేదు. ఓకే.
జగతికి వెలుగు, ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం కలుగు. ఆడపిల్లల చదువు అవనికంతా వెలుగు. నేటి బాలిక
నడవాలి కదా, లేకపోతే నెక్కి ఉండమండి. ముందర తీసే
బుజ్జన్న పక్కన కొద్దిగా
మేడం గారు.
స్త్రీలను గౌరవిద్దాం, వారి హక్కులను కాపాడుదాం. స్త్రీలను గౌరవిద్దాం,
వారి హక్కులను కాపాడుదాం.
స్త్రీలు జగతికి వెలుగు,
ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం కలుగు.
ఆడపిల్లను పుట్టనిద్దాం, ఎదగనిద్దాం,
చదువు వెలుగు, ఆమెను గౌరవిస్తే సౌభాగ్యం కలుగు. ఆడపిల్లల చదువు అవనికంతా వెలుగు. ఆడపిల్లల చదువు అవనికంతా వెలుగు. నేటి బాలికలు రేపటి ప్రగతి సూచికలు. గౌరవం, భద్రత మహిళల హక్కు.
చదువు అవనికంతా వెలుగు. ఆడపిల్ల చదువు అవనికంతా వెలుగు. నేటి బాలికలు రేపటి ప్రగతికి సూచికలు. నేటి బాలికలు రేపటి ప్రగతికి సూచికలు. మహిళా అభ్యుదయమే దేశాభివృద్ధి. మహిళా అభ్యుదయమే దేశాభివృద్ధి. స్త్రీ సాధికారత సమాజ వికాసం. స్త్రీ సాధికారత సమాజ వికాసం.